గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో పలు చోట్ల దొంగతనాలు జరిగాయి. ఉండవల్లి మండల కేంద్రం పిఎస్సిఎస్ గోదాం పక్కన ఇంట్లో చోరీ జరిగింది. ఇంటి యాజమాని హైదరాబాద్లో ఉంటుండగా బీరువా పగలగొట్టి విలువైన వస్తువుల కోసం వెతికారు. బయట ఒక వ్యక్తి చూడడం వల్ల ఇంట్లో నుండి దొంగ పారిపోయారని స్థానికులు చెబుతారు. ఉండవెల్లి మండలం డి బూడిదపాటు ఆంజనేయ స్వామి ఆలయంలో దొంగలు ఇనుప గేటును, హుండీని పగలగొట్టారు. గత అమావాస్యకి హుండీలో నగదు తీసినట్లు ఉండవల్లి ఎస్ఐ మహేష్ తెలిపారు. ఆలంపూర్లోని న్యూ ఫ్లాట్స్ కాలనీలో రెండు చోట్ల దొంగతనాలు జరిగాయి. అలంపూర్ సిఐ గంటా రవిబాబు ఇచ్చిన సమాచారం మేరకు ఒకరింట్లో ముప్పై వేల నగదు, రెండు తులాల బంగారం పోయినట్లు సమాచారం.
కాంపౌండ్ దుంకుతుంటే అక్కడ పక్కల పౌల్ట్రీ ఫామ్ ఒకటి ఉంటుంది. అక్కడ అబ్బా అతను చూసి, ఆ వ్యక్తి చూసి, మా బామర్ది ఇల్లు ఇది, అతనికి హైదరాబాద్లో ఉంటాడు. హైదరాబాద్ ఫోన్ చేసిండు, ఏమన్నా మీరు వచ్చిండ్రా ఇంట్లోకి అంటే, లేదు మేమేం ఊరికి రాలే అంటే, ఎవరో దూరినారు ఇంట్లోకి అని చెప్పినాడు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన వాళ్ళ అన్న వాళ్ళకి ఫోన్ చేసిండు. వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత నేను లేచిన, ఎందుకు అబ్బా వచ్చినారంటే వస్తాకల్లా అప్పుడు ఒక ఇద్దరు, ఒక వ్యక్తిలోన ఒకరు ఇద్దరు ఉన్నారు. సౌండ్ సౌండ్ అవుతున్నది. బయట కార్ కాడలో ఉన్నారు. మధు తర్వాత రామలింగడ్ అనే వ్యక్తి, మా మా బావ, ఆయన మా ఫ్రెండ్. నిలబడిన తర్వాత కారు నంబర్ ప్లేటు ఫోటో తీయడా తీయడానికి తయారైనప్పుడు ఆ లోన ఉన్న వ్యక్తిని వీళ్ళు చూసలేరు. కారు మీనికి తీసుకొచ్చి వాడు ఎస్కేప్ అయిపోయినాడు. తర్వాత వీడు ఇంట్లో ఉన్నాడు. కారు వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చి మిద్దె మీదకి ఎక్కినాడు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినాడు. మిద్దెక్కి దిగినాడు. వాళ్ళు చూస్తున్నారు బయట. వాళ్ళు రావడానికి ఏమన్నా కొంచెం వెనక్కి ముందన్నారు అనమాట, ఏదైనా ఉంటే వాళ్ళ దగ్గర వెపన్స్ అని చెప్పి కిందికి దిగి ఇట్లా వెనక నుంచి కాంపౌండ్ దుంకు ఒకడు వెళ్ళిపోయిండు అనమాట. కారు ఆగింది. వ్యక్తులు కాంపౌండ్ దుంకుతుంటే అక్కడ పక్కల పౌల్ట్రీ ఫామ్ ఒకటి ఉంటుంది. అక్కడ అబ్బా అతను చూసి, ఆ వ్యక్తి చూసి, మా బామర్ది ఇల్లు ఇది, అతనికి హైదరాబాద్లో ఉంటాడు. హైదరాబాద్ ఫోన్ చేసిండు, ఏమన్నా మీరు వచ్చిండ్రా ఇంట్లోకి అంటే, లేదు మేమేం ఊరికి.